Hello everyone, welcome to Aim High Telugu YouTube channel. So the most awaited notification, that is from Staff Selection Commission, C G L notification అయితే మనకు వచ్చేసిందండి కాసేపటి ముందే. సో ఇప్పుడు ఆ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. So S S C C G L twenty twenty four notification is here. And మీకు ఈ నోటిఫికేషన్ డాక్యుమెంట్ కనుక మీకు కావాలి అంటే like you can get in this website అనమాట, S S C dot gov dot in. Okay, so ఎస్ఎస్సికి సంబంధించినటువంటి ఏ నోటిఫికేషన్స్ అయినా కూడా మనకి ఈ వెబ్సైట్లో దొరుకుతాయి. సో ఈ యొక్క పీడిఎఫ్ కూడా మీరు అక్కడి నుంచే తీసుకోవచ్చు. Okay, so let's get into the video. So the starting dates for submission of the online applications are from today twenty fourth June నుంచి, and the last day is on twenty fourth of July. So next month twenty fourth వరకు టైం ఉంది. బట్ లేట్ అయితే ఎవరు చేయకండి, because website అనేది సమ్ టైమ్స్ హ్యాంగ్ అవుతుంది, సర్వర్స్ అనేవి డౌన్ అవుతూ ఉంటాయి. చాలామంది ఎవ్రీ ఇయర్ ఇదే ధీమాతో టైం ఉంది కదా అని చెప్పి అప్లై చేయకుండా ఉంటారు. దానివల్ల ఏమవుతుంది అంటే లాస్ట్ మినిట్లో రష్ వల్ల సో సర్వర్స్ ఎక్కువ ఎక్కువ మంది ఒకేసారి అప్లై చే చేయడం వల్ల మీ యొక్క అప్లికేషన్ అనేది సబ్మిట్ అవ్వకపోవచ్చు. ఇలాంటి టెక్నికల్ ఇష్యూస్ చాలా వస్తాయి కాబట్టి సో మీరు ఇప్పుడే స్టార్ట్ చేసేయండి. ఇప్పుడు అంటే like I have checked website, ఇంకా అప్లికేషన్ రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవ్వలేదు, but within some time it will get started. Please keep checking on that. So one or two days తర్వాత మీరు అప్లై చేయండి. So last date for the receipt of online applications ఎప్పుడంటే as I told you twenty fourth July nine July night eleven o'clock వరకు అప్లికేషన్స్ అయితే ఓపెన్లో ఉంటాయి. సో ఆన్లైన్ ఫీజు కూడా మీరు twenty fifth July twenty twenty four అంటే అప్లికేషన్ ప్రాసెస్లో మనకు ఫస్ట్ బేసిక్ డీటెయిల్స్ ఫిల్లింగ్ చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ సబ్మిట్ అయిన తర్వాత లాస్ట్లో పేమెంట్ టైం ఉంటుంది కదా, పేమెంట్కి వేరే సెక్షన్ ఉంటుంది కదా. సో పేమెంట్కి అయితే మనకి ట్వంటీ ఫిఫ్త్ జూలై వరకు టైం ఉంది. Okay, so next any corrections of the applications, like మీకు ఏమైనా కరెక్షన్స్ కావాలి అంటే కనుక ఆన్లైన్ అప్లికేషన్లో that is till tenth of August, అంటే tenth of August eleventh of August మధ్యలో ఈ రెండు డేట్స్లో మీకు ఆ విండో అనేది ఓపెన్ అవుతుంది. If you have any corrections you can do it over there. Okay, next మనకి టెంటేటివ్ షెడ్యూల్ అనేది ఇచ్చారు. సో మనకి tier one tier two examinations జరుగుతాయి. ఎగ్జామ్ ప్యాటర్న్ అదే కాబట్టి సెప్టెంబర్ అక్టోబర్లో మనకి ప్రిలిమినరీ ఎగ్జామ్ అంటే లైక్ టైర్ వన్ ఎగ్జామ్ ఉంటుంది. దాని తర్వాత tier two exam computer based examination మనకి డిసెంబర్లో ఉంటుంది. సో జూన్ నుంచి మనం చూ సారీ జూలై నుంచి చూసుకుంటే జూన్లో ఎలాగో ఈ సెవెన్ డేస్ మనం ఒక if in case మనం అప్లికేషన్స్లో కానీ బుక్స్ కొనుక్కోవడంలో కానీ బిజీగా ఉన్నా, ఒక షెడ్యూల్ వేసుకోవడానికి బిజీగా ఉన్నా, మీరు జూలై ఫస్ట్ నుంచి ఫుల్ ఫ్లెజ్డ్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే సెప్టెంబర్ సెకండ్ ఆర్ థర్డ్ వీక్లో కానీ అక్టోబర్ ఫస్ట్ వీక్లో ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి we have almost two months of time, right? July August two and half months మనం, because September అంతా కూడా మీరు ఆ ఫిఫ్టీన్ డేస్లో you can work upon the revisions.
ఈ టూ మంత్స్ అనేది చాలా బాగా యూటిలైజ్ చేసుకోండి. So let's get into the video, like how many posts అనేవి మనకి రిలీజ్ చేశారు అనేది మనం చూద్దాం. ఆల్మోస్ట్ మనకి ఇవైతే డీటెయిల్స్ ఆఫ్ the post అనమాట. సో అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ అని రకరకాల డిపార్ట్మెంట్స్లో, లైక్ సెక్రటేరియట్లో, ఇంటెలిజెన్స్ బ్యూరోలో, రైల్వేస్లో. So S S C will be hiring for the different departments. Okay, ఇవన్నీ కూడా మీరు you can pause the video or you can download the P D F and మీరు చూసుకోవచ్చు. అండ్ అప్లై చే అప్లై చేసేటప్పుడు కూడా మీరు చెక్ చేసుకోండి మీ ఏజ్ లిమిట్ అనేది కరెక్ట్గా ఉందో లేదో. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ప్రతి పోస్ట్కి ఇక్కడ ఏజ్ లిమిట్ ఇచ్చారు, twenty to thirty years, eighteen to thirty years అనేసి. Okay, all these are the post. Okay, next group B services ఉన్నాయి మనకి, ఇవన్నీ కూడా రైట్. సో ఎగ్జిక్యూటివ్ అసిస్టెంట్స్, ఇక్కడ డీటెయిల్ డిస్క్రిప్షన్ మనకి ముందు వీడియోలో ఉంటుంది. Okay, let's see that. మనకి ఇప్పటి వరకు అయితే అప్రాక్సిమేట్గా seventeen thousand seven hundred and twenty seven vacancies అయితే రిలీజ్ చేశారు. బట్ this might get, ఇక్కడ ఏం చెప్పారు, firm vacancies will be determined in due course. అంటే this might get increase in future, అంటే క్లియర్ కట్గా మనకి అప్కమింగ్ డేస్లో ఇంకా వేకెన్సీస్ అనేది కరెక్ట్ ఫిగర్ అనేది వాళ్ళు మనకి వెబ్సైట్లో అప్డేట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. Okay, and coming to the next thing. Okay, so ఇక్కడ మనం చూసుకున్నట్టయితే age limit for the post for which age limit, ఇక్కడ పోస్టులకి మనకి ప్రతిదానికి ఏజ్ లిమిట్ ఇచ్చారు. Eighteen to twenty seven years ఉన్న వాళ్ళు, ఇక్కడ మనకి మీ డేట్ ఆఫ్ బర్త్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉండాలని డౌట్స్ ఉంటే ఈ eighteen to twenty seven years ఉన్న వాళ్ళు ఏంటంటే నైన్టీన్ నైంటీ సెవెన్ కన్నా ముందు పుట్టి ఉండకూడదు, అలాగే టూ థౌజండ్ సిక్స్ దాటి ఉండకూడదు మీ యొక్క బర్త్ డేట్ అనమాట. అలాగే ఇక్కడ ప్రతి ప్రతి ఏజ్ లిమిట్కి ఇక్కడ మనకి థ్రెష్ హోల్డ్ అనేది ఇచ్చారు. ట్వంటీ టు థర్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళకేమో నైన్టీన్ నైంటీ ఫోర్ కన్నా ముందు వాళ్ళ బర్త్ డేట్ ఉండకూడదు, ఆర్ టూ థౌజండ్ ఫోర్ అనేది దాటకూడదు. At the likewise we have eighteen to thirty ఇయర్స్కి కూడా ఇచ్చారు లిమిట్, అలాగే ఎయిటీన్ టు థర్టీ టూ ఇయర్స్కి కూడా మనకి థ్రెష్ హోల్డ్ లిమిట్ అనేది ఇచ్చారనమాట. Okay, and we have age age relaxation also. For S C S T we have five years, O B C three years, P W B D unreserved అయితే టెన్ ఇయర్స్, పీడబ్ల్యూబీడీలో ఓబీసీ అయితే thirteen years, S C S T P W B D అయితే మనకి fifteen years age relaxation, ex service మ్యాన్కి అయితే త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంది. And these are the defence personnel disabled అయితే త్రీ ఇయర్స్, అలాగే దీనికి కూడా ఎయిట్ ఇయర్స్ అనేది మనకి ఉంది అనమాట. సో ఈ ఏజ్ రిలాక్షన్స్ రిలాక్సేషన్స్ కూడా if you are any employee who are into central government or if there are any ladies women ఎవరైతే విడోస్ లేదా డివోర్స్డ్ ఉమెన్ లేదంటే women who are judicially separated and who are not remarried వాళ్ళకు కూడా up to thirty five years of age ఉన్న వాళ్ళ వరకు you can apply అనమాట. Okay, Next coming to the essential educational qualifications. ఇక్కడ పైన ఇచ్చినటువంటి లిస్ట్లో ఉన్నటువంటి పోస్టులకు సంబంధించినటువంటి ప్రతి దానికి ఇక్కడ మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఇచ్చారు. లెట్స్ ఇక్కడ జూనియర్ స్టాటిస్టికల్ ఆఫీసర్స్కి bachelor degree in any subject from a recognized university or institute with at least మనకి బ్యాచిలర్స్ డిగ్రీ ఉండాలి, sixty percent marks in mathematics at twelfth standard లెవెల్లో మీకు mathematics sixty sixty percent marks అనేది ఉండాలి. ఆర్ లేదా bachelor degree in any subject with statistics అనేది వన్ ఆఫ్ the subject. ఎందుకంటే కొన్నిటికి మాత్రం ఎనీ డిగ్రీ అనేది ఉంటా ఉంటుంది, బట్ కొన్ని పోస్టులకు మాత్రం స్పెషల్ స్పెషలైజేషన్ అనేది ఇస్తారు. సో స్టాటిస్టికల్ ఆఫీసర్ కాబట్టి statistical officer need the subject statistics as main subject. Okay, next statistical investigator grade two. ఇందులో వచ్చేటప్పటికి bachelor's degree in any subject with statistics as one of the subject. The candidates must have study statistics in all three ఇయర్స్లో మనకి స్టాటిస్టిక్స్ సబ్జెక్ట్ డిగ్రీ తీసుకున్న మీరు ఎస్పెషల్లీ అందులో మీరు స్టాటిస్టిక్స్ సబ్జెక్ట్ చూస్ చేసుకుంటే you can select go for this job post అనమాట. ఓకే, నెక్స్ట్ చూడండి, research assistant in N H R C National Human Rights కమిషన్లో కూడా మనకి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ ఇచ్చారు. బ్యాచిలర్స్ డిగ్రీ ఉంటే సరిపోతుంది. అలాగే డిజైరబుల్ క్వాలిఫికేషన్స్ అంటే ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ అంటే అది ఖచ్చితంగా ఉండాలి, డిజైరబుల్ అంటే ఉంటే మంచిది. Minimum one year research experience ఉండాలి ఎస్పెషల్లీ ఎనీ రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్లో. అలాగే డిగ్రీ are దీంతో పాటుగా డిగ్రీ చేసి ఉండాలి. ఎందులో లా ఆర్ లాలో కానీ హ్యూమన్ రైట్స్లో కానీ డిగ్రీ చేస్తున్న వాళ్ళు ప్రిఫరబుల్గా వాళ్ళు ప్రిఫరెన్స్ ఇచ్చి తీసుకుంటారు. నెక్స్ట్ చూస్తే మిగిలిన అన్ని పోస్టులకి కూడా బ్యాచిలర్స్ డిగ్రీ ఉంటే సరిపోతుంది. ఇక్కడ ఏవైతే కొన్నిటికి స్పెష స్పెసిఫిక్గా క్వాలిఫికేషన్స్ ఇచ్చారో అవి మాత్రం వాళ్ళు అవి చెక్ చేసుకొని అప్లై చేసుకోండి. మిగిలిన అన్ని పోస్టులకి కూడా బ్యాచిలర్స్ డిగ్రీ ఉంటే సరిపోతుంది. ఇక్కడ ఇంకొక పాయింట్ చూడండి, ఎవరైతే క్యాండిడేట్స్ రీసెంట్గా వాళ్ళ యొక్క డిగ్రీ ఎగ్జామినేషన్స్, గ్రాడ్యుయేషన్ ఎగ్జామినేషన్స్ ఇచ్చి ఇచ్చి ఫైనల్ ఇయర్ ఆఫ్ their గ్రాడ్యుయేషన్లో ఉండి వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. కానీ they must possess the essential qualification. అంటే వాళ్ళు ఆగస్ట్ ఫస్ట్ కల్లా they need to complete their చూడండి, they must possess essential qualification on or before the cut off date. ఈ డేట్ కల్లా వాళ్ళ యొక్క గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయి ఉండాలి. ఓకే, యా. సో అప్లికేషన్ ప్రొసీజర్లోకి వస్తే మనం how to apply చూసుకుంటే ఇక్కడ మనకి హెచ్టిటిపిఎస్ ఇక్కడ కాలన్లో ఇక్కడ మనకి W W W dot S S C dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళిపోతే మనం ఇక్కడ ఎనెక్షర్ త్రీ నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి ఎనెక్షర్ త్రీ ఎనెక్షర్ ఫోర్లో మనకి డీటెయిల్స్ అనేవి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆబ్వియస్లీ మనం వెబ్సైట్ విజిట్ చేస్తే మనకు అక్కడ ఇన్స్ట్రక్షన్స్ అర్థమైపోతాయి, రైట్? సో మనం ఇక్కడ one time registration, O T R registration అనేది చేసుకోవాలి. And online application form as attached ఇక్కడ మనకి నోటిఫికేషన్ మెన్షన్ చేస్తారు. సో అప్లికేషన్ ఫామ్ ఫిల్లింగ్ అంతా ఓటీఆర్ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత మీరు ఓటీఆర్ అనేది జనరేట్ అయిపోతే, ఒకవేళ ఆల్రెడీ ఓటీఆర్ రిజిస్ట్రేషన్ అయిపోతే మీరు ఆ క్రెడెన్షియల్స్తో లాగిన్ అవ్వండి, లేదంటే కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీ యొక్క ఎంటైర్ అప్లికేషన్ అనేది ఫిల్ చేయండి. సో చూడండి, once a O T R has been generated on the new website, it will come to remaining remain valid for all the examinations to be applied for new website. అంటే మీరు ఇదివరకు ఓటీఆర్ రిజిస్ట్రేషన్ చేసుకొని మీ డీటెయిల్స్ అన్నీ ఆల్రెడీ ఇచ్చేసి ఉంటే అవన్నీ ఇక్కడ పాపులేట్ అయిపోతాయి. మీరు no need to enter again కొత్తగా. ఓకే, యా. అండ్ మీ అందరికీ తెలుసు, you need to paste, you need to attach your latest photograph అనేది మీరు మెన్షన్ I mean upload చేయాల్సి ఉంటుంది. అండ్ అలాగే మీ సిగ్నేచర్ కూడా. సో ఈ ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ మీకు అక్కడ అర్థమైపోతూ ఉంటాయి, రైట్? అండ్ అలాగే అప్లికేషన్ ఫీజులోకి వస్తే it is only hundred rupees. Okay, so women candidates women candidates అంటే ఎవరైతే అప్లై చేస్తున్నారో, అలాగే candidates who belongs to S C or S T, దాంతోపాటుగా పీడబ్ల్యూబీడీ ఎవరైతే bench mark disabilities, persons with bench mark disabilities లేదా ఈఎస్ఎం, వీళ్ళందరూ కూడా నో ఫీజు అనమాట. సో వాళ్ళకి ఫీజు ఎగ్జామ్షన్ అనేది ఉంటుందన్నమాట. సో ఫీజు అనేది ఈ హండ్రెడ్ రూపీస్ మీరు యూపీఐ ద్వారా కానీ నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ using any debit or credit card you can pay అనమాట. సో ఆన్లైన్ ఫీజు అనేవి కూడా మనకి as I told you fees యొక్క last date twenty fifth of July. Okay, coming to the center of the examinations. Okay, exam centers అనేవి మీకు ఇక్కడ లిస్ట్ ఆల్రెడీ మనకి ఇక్కడ నోటిఫికేషన్లో ఉంది. But also while you are applying మీరు ప్రిఫరెన్సెస్ అనేవి ఇవ్వాల్సి ఉంటుంది. First preference, second preference and third preference అని చెప్పి మీకు ఆ యొక్క అప్లికేషన్స్ నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ బట్టి మీకు మోస్ట్లీ మీ డిజైర్డ్ లొకేషన్లోనే మీ యొక్క ఎగ్జామ్ సెంటర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. If if at all me second ప్రిఫరెన్స్కి ఇవ్వడం జరుగుతుంది. ఓకే, సో ఇక్కడ చూస్తే ప్రతి ఎగ్జామినేషన్ సెంటర్కి కోడ్ ఉందన్నమాట. While you are applying you need to select this as per this. చూసుకోండి, ఇక్కడ ఈ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్స్ ఈ యొక్క రీజియన్లోకి వస్తాయి అన్నమాట. Okay, central region or Bihar and Uttar Pradesh, లేకపోతే ఇక్కడ చూడండి eastern region, Karnataka, Kerala region. So ఈ విధంగా మీరు అప్లై చేసుకునేటప్పుడు చెక్ చేసుకోండి మీ యొక్క లొకేషన్ అనేది ఏ రీజియన్. మన మోస్ట్లీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అన్నీ కూడా సదరన్ రీజియన్లోకి వస్తాయి. ఓకే, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, పుదుచ్చేరి. సో ఈ రకంగా ఇక్కడ మీకు లొకేషన్ కోడ్స్ అనేవి ఉన్నాయి, దాని యొక్క రీజియన్స్ అయితే ఉన్నాయి. So you need to make sure you are selecting the correct one.
అండ్ మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే as I told you three center options అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. సో మీ యొక్క ప్రయారిటీ బేసిస్గా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏది పెట్టుకుంటారు, సెకండ్ ప్రిఫరెన్స్ ఏది పెట్టుకుంటారు, ఏదైనా సరే మీరు వెళ్ళి ఎగ్జామ్ రాసే రాసేయడానికి రాయడానికి వీలుగా ఉండేది ఉండేది చెక్ చేసుకొని పెట్టుకోండి. And there is no changes in the examination center once the application is submitted at any cost అయితే మీకు ఇది చేంజ్ అయితే అవ్వదన్నమాట. Okay, so make sure you do that. Next coming to scheme of examination, like exam pattern మనం ఆల్రెడీ ఫస్ట్లో చెప్పాను. Tier one tier two examinations ఉంటాయి. This is a computer based examinations examinations okay. So ఇక్కడ మనం చూసుకున్నట్టయితే టైర్ వన్లో టైర్ వన్లో అన్నిటికీ కలిపి మనకి టైర్ వన్ ఎగ్జామినేషన్ ఒకలాగే ఉంటుంది. దాంట్లో ఉండే సబ్జెక్ట్స్ ఏంటి అంటే మనకి జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్, అంటే యాప్టిట్యూడ్ అండ్ యాప్టిట్యూడ్ కూడా ఉంది, సారీ జనరల్ ఇంటెలిజెన్స్ అంటే లాజికల్ రీజనింగ్, ఇవన్నీ ఇందులోకి వస్తాయి. డేటా ఇంటర్ప్రిటేషన్ ఇవన్నీ జనరల్ ఇంటెలిజెన్స్. సో సిలబస్ని ఇంకా డీప్గా మనం డిస్కస్ చేద్దాము, బట్ ఇక్కడైతే మనం నోటిఫికేషన్ జస్ట్ సమ్మరీ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. జనరల్ అవేర్నెస్ ఉంది, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ ఉంది, ఇంగ్లీష్ కూడా ఉంది. సో టోటల్గా మనకి each one carries twenty five marks అనమాట. సో ఈ వన్ అవర్లో మీరు టూ హండ్రెడ్ మార్క్స్కి మనం రాయాల్సి ఉంటుంది ఎగ్జామ్. సో టైర్ వన్ మనకి ఆబ్జెక్టివ్ టైప్ ఉంటుంది, ఎంసీక్యూస్ ఉంటాయి అనమాట. The questions will be set in English and Hindi except for English comprehension. ఎందుకంటే కాంప్రహెన్షన్ అనేది ఇంగ్లీష్ అనేది మస్ట్, మనం అది ఇంగ్లీష్లోనే అటెంప్ట్ చేయాలి. మీ యొక్క హిందీ లాంగ్వేజ్లో మనం అయితే ఇది అటెంప్ట్ చేయడానికి అవ్వదు. There will be negative marking, అంటే for each wrong answer zero point five zero marks అనేవి డిడక్ట్ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ టైర్ టూ ఎగ్జామినేషన్లో మాత్రం చేంజెస్ అనేవి ఉంటాయి, అంటే కొన్ని స్పెసిఫిక్ స్పెషలైజేషన్స్ ఉన్న వాటికి చేంజెస్ ఉంటాయి, మిగిలిన వాటికి ఉండవు. As I told you, tier one exam is same for all, but tier two has some changes. So let's see that. Tier one sorry tier టూలో మనకి పేపర్ వన్ ఉంటుంది. యా ఇక్కడ మీరు చూడండి. సో పేపర్ వన్లో మనకి సెషన్ వన్ అనేది two hours to fifteen minutes జరుగుతుంది ఎంటైర్ ఎగ్జామ్ మనకి. యా ఈ సెక్షన్ వన్లో మనకి ఏముంటాయి, సెషన్ వన్లో సెక్షన్ వన్ సెక్షన్ టూ ఉంటాయి. ఇందులో ఏముంటుంది, మ్యాథమెటికల్ ఎబిలిటీస్ థర్టీ మార్క్స్కి, అలాగే reasoning and general intelligence thirty మార్క్స్కి ఉంటుంది. సో ఈచ్ ఇవి చూడండి, maximum marks is for one eighty. ఈ sixty questions each marks carries three marks అనమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఈచ్ సెక్షన్కి ఈచ్ సెక్షన్కి మనకి వన్ అవర్ దొరుకుతుంది. ఓకే యా సో ఈ సెక్షన్ వన్లో మనకి టూ మాడ్యూల్స్ ఉంటాయి. Next coming to section one టోటల్గా sixty marks, sixty questions, one eighty marks. Section టూలో మనకి టూ మాడ్యూల్స్ ఉంటాయి. దీనికి వచ్చేటప్పటికి మనకి ఫస్ట్ మాడ్యూల్లో ఇంగ్లీష్ అండ్ కాంప్రహెన్షన్ ఉంటుంది, మాడ్యూల్ టూలో అగైన్ జనరల్ అవేర్నెస్ ఉంటుంది. ఇక్కడ కూడా మనకి total seventy questions each carry two marks, two ten మార్క్స్కి ఈ యొక్క సెషన్ పేపర్ వన్లో ఉంటుందన్నమాట. అలాగే మనకి పేపర్ వన్లో సెషన్ టూలో, సో మీకు అర్థమైంది కదా సెషన్కి సెక్షన్కి డిఫరెన్స్. సెషన్ వన్లో మనకి టూ మా సెక్షన్ వన్ సెక్షన్ టూ రెండు ఉంటాయి, మొత్తం అందులో నాలుగు మాడ్యూల్స్ ఉంటాయి. అలాగే సెక్షన్ త్రీ కూడా ఉంటుంది, మాడ్యూల్ ఒకటే ఉంటుంది, అందులో కంప్యూటర్ నాలెడ్జ్ మాడ్యూల్ ఉంటుంది. మనకి ఇది ట్వంటీ మార్క్స్, ఇది కూడా each one three మా sorry twenty questions three marks sixty sixty మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది అనమాట. ఓకే, ఈ మాడ్యూల్లో మనకి it is fifteen minutes for each module అనమాట. నెక్స్ట్ చూస్తే సెషన్ టూలో ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది టైము. ఇందులో వచ్చేటప్పటికి మనకి స్పీడ్ టెస్ట్ అనేది చేస్తారు. It's like data entry అంతే. So one data entry task అనేది ఇస్తారు. అంటే దీనికి లిమిట్ ఏమి ఉండదు, you need to type the paragraph within that set time అనమాట. Okay, so this is like mandatory speed test అనేది మ్యాండేటరీ ఫర్ క్వాలిఫైయింగ్ నేచర్ అనమాట. సో నెక్స్ట్ మనకి పేపర్ టూలో స్టాటిస్టిక్స్ ఉంటాయి. This is for the specialization అనమాట. ఓకే, ఎవరైతే మనకి స్టాటిస్టిక్స్ సబ్జెక్ట్ ఉందో, స్టాటిస్టికల్ అసిస్టెంట్ సమ్ పోస్ట్ ఉంది కదా దానికి సంబంధించి. సో దీనికి మనకి హండ్రెడ్ క్వశ్చన్స్ టూ హండ్రెడ్ మార్క్స్కి ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ చూడండి, tier two will include paper one and paper two in separate shifts and days. Paper one అనేది complete compulsory for all post. చూడండి, పేపర్ వన్ అనేది మీరు ఈ యొక్క ఈ యొక్క స్క్రీన్ ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ పేపర్ వన్ అనేది అన్ని పోస్టులకి కామన్. పేపర్ టూ మాత్రం only for those candidates who apply for the program of junior statistical officer. ఏదైతే మనం ఇందాక స్టాటిస్టిక్స్ రిలేటెడ్ పోస్ట్ చెప్పామో దానికి సంబంధించింది మాత్రమే. ఓకేనా? ఎవరైతే టైర్ వన్ టైర్ వన్ మాత్రం అందరికీ ఒకలాగే ఉంటుంది. టైర్ టూ మాత్రం పేపర్ టూ అనేది only for the statistical officers. మిగిలిన ఎగ్జామ్ ప్యాటర్న్ మొత్తం సెషన్ వన్ సెషన్ టూ అనేది అందరికీ కామన్గా ఉంటుంది. ఈ ఈ మూడు ఈ సెషన్ వన్లో మూడు సెక్షన్స్ ఉంటాయి. అందులో మనకి డేటా ఎంట్రీ అనేది మ్యాండేటరీ. మిగిలినవన్నీ కూడా mathematical abilities, reasoning, general inter intelligence, English, general awareness, computer knowledge module ఇవన్నీ మనకి ఖచ్చితంగా క్వాలిఫై అవ్వాలన్నమాట. ఓకే, యా. సో నెక్స్ట్ చూడండి, పేపర్ వన్లో మనకి మ్యాథమెటికల్ ఎబిలిటీస్ ఇవన్నీ మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం కదా. One second. So same ఉంది ఇక్కడ మళ్ళీ మెన్షన్ చేశారు. సెషన్ వన్ అనేది మనకి section one, section two, section section two and module one of section three అనేది ఉంటుందన్నమాట. సో ఈ యొక్క ఎంటైర్ సెషన్ వన్ అనేది టూ అవర్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుందన్నమాట. సో ఈ సెషన్ వన్ సెక్షన్ వన్లో మనకి టూ మాడ్యూల్స్ ఉంటాయి. సేమ్ అదే ఇక్కడ డీప్ ఎక్స్ప్లెనేషన్ అనేది ఉందన్నమాట. సో don't worry, ఇది ప్రతిదీ మనం సబ్జెక్ట్ వైజ్గా we can discuss later అనమాట.
So this is how the exam pattern అనమాట, రైట్? సో ఇక్కడ చూడండి, సెక్షన్ త్రీలో మనకి టూ మాడ్యూల్స్ ఉంటాయి. కంప్యూటర్ నాలెడ్జ్ టెస్ట్ ఇమీడియట్లీ మనకి కంప్లీషన్ ఆఫ్ సెక్షన్ టూ ఇమీడియట్గా అది వచ్చేస్తుంది అనమాట. So this is for duration of fifteen minutes. On completion of module one of section three, session one will come to an end. Okay, so ఈ విధంగా మనకి జరుగుతుంది అనమాట. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా qualify all the sections of the paper one paper వన్లో. ఓకే, సో టైర్ టూలో పేపర్ వన్, పేపర్ టూలో మనకి అన్ని ఆబ్జెక్టివ్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి, except for module two of section three of paper one. అంటే చూపిస్తాను చూడండి ఇక్కడ, ఇదిగోండి module two of section three. So this questions will be set in both English and Hindi except for English language and comprehension. So comprehension అనేది మనం ఖచ్చితంగా ఇంగ్లీష్లోనే రాయాలి. As I told you, negative marking ఉంది zero point five zero. So this is the exam pattern. Next మనకి మాడ్యూల్ టూలో సెక్షన్ త్రీలో మనకి డేటా ఎంట్రీ స్పీడ్ టెస్ట్ ఉన్నది. సో ఈ ఈ స్పీడ్ టెస్ట్ అనేది మనకి కొంచెం ఫిఫ్టీన్ మినిట్స్ ఆఫ్ డ్యూరేషన్ టైంలో మనము ఈ యొక్క ప్యాసేజ్ అనేది ఇస్తారనమాట. Two thousand key depressions of a duration of fifteen మినిట్స్లో మీరు టూ థౌజండ్ కీ డిప్రెషన్స్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట. So that is the set set mark అనమాట. సో దాన్ని బట్టి మిమ్మల్ని అసెస్ చేయడం జరుగుతుంది అనమాట. అండ్ ఈ యొక్క టెస్ట్ క్వాలిఫైయింగ్ నేచర్ మాత్రమే. Okay, and that is mandatory. Yes, now coming to our tier one syllabus. Tier one అంటే మనం basic preliminary exam syllabus, detail syllabus explanation. General ఇంటెలిజెన్స్లో reasoning and రీజనింగ్లో మనకి ఇవన్నీ ఉంటాయి. ఓకే, నేను ఇవన్నీ ఏం చేస్తాను అంటే ఇలా మీకు కన్ఫ్యూజన్గా ఉంటుంది కాబట్టి ఒక line by line category wise divide చేసి నేను ఇంకొక వీడియో చేస్తాను, సో that మీకు అర్థమవుతుంది. మీరు ఇక్కడ twenty second page of the నోటిఫికేషన్లో మీకు indicative syllabus of tier one అని చెప్పి మొత్తం అన్నీ ఇచ్చారు. మీరు చూసుకున్నట్టయితే రీజనింగ్, జనరల్ ఇంటెలిజెన్స్లో ఇక్కడ మనకి ఏ టాపిక్స్లోంచి, ఏ సిలబస్లో ఉన్న టాపిక్స్లోంచి మనకి క్వశ్చన్స్ వస్తాయి, ఏ టాపిక్స్లోంచి అయితే మనకి ఇస్తారో అవన్నీ ఇక్కడ మెన్షన్ చేశారు. రీజనింగ్కి సంబంధించి మన ఛానల్లో ఆల్రెడీ నేను వీడియోస్ చేస్తున్నాను, లైక్ నంబర్ సిరీస్ కానివ్వండి, క్లాసిఫికేషన్ మీద మనం చేసాము, కోడింగ్ అండ్ డీకోడింగ్ చేసాము, అన్నీ చేస్తున్నాము ఇంకా. So everything will get completed. So likewise we have general అవేర్నెస్కి కూడా మనకి ఇక్కడ పాలిటీ అని, economy, history, culture, geography, general awareness syllabus ఇచ్చారు, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ సిలబస్ ఇచ్చారు, అలాగే English comprehension. Same wise we have indicative syllabus for tier two exam. Tier వన్లో క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రమే టైర్ టూకి వెళ్తారు. ప్రతి మాడ్యూల్కి ఇక్కడ మనకి మ్యాథమెటికల్ ఎబిలిటీస్లో మనం చూసుకున్నట్టయితే మనకి మాడ్యూల్ వన్లో సెషన్ వన్ ఉంటుంది, అందులో పేపర్ వన్లో మ్యాథమెటికల్ ఎబిలిటీస్ ఉంటుంది, దాని యొక్క సిలబస్ ఇది.
Trigonometry, mensuration, geogra geometry, algebra ఇవన్నీ. అలాగే reasoning and general intelligence syllabus ఇక్కడ ఉంది, రైట్? క్వశ్చన్స్ అన్నీ అడ్వాన్స్డ్గా అడుగుతారు మనకి టైర్ టూలో. English language and comprehension very much important, దాంతోపాటు జనరల్ అవేర్నెస్ కూడా, right? Next computer basic, computer proficiency మీద కూడా మనం సిరీస్ స్టార్ట్ చేద్దాం మన ఛానల్లో. సో కంప్యూటర్ బేసిక్స్ కానీ, ఏంట softwares, working with internet, emails, right? ఏం లేదు, బేసిక్స్ ఆఫ్ కంప్యూటర్స్ అనేవి మన అందరికీ తెలియాలన్నమాట, అంతే. అగైన్ స్టాటిస్టికల్ ఆఫీసర్కి స్పెషలైజేషన్ ఉన్న వాళ్ళకి మాత్రం ఈ సిలబస్ పేపర్ టూలో మనకి. సో స్టాటిస్టిక్స్ సిలబస్ అంతా ఇక్కడ ఉంది. You can just go through this notification document once, okay? And మీ అందరికీ తెలుసు కదా, మీకు మీ యొక్క హాల్ టికెట్స్ వచ్చిన తర్వాత మీరు మీకు మీతో పాటు హాల్ టికెట్తో పాటు ఎగ్జామినేషన్ సెంటర్కి టూ పాస్పోర్ట్ ఫొటోస్ అండ్ అలాగే ఎనీ వ్యాలిడ్ ఐడి ప్రూఫ్ అనేది మీరు ఒరిజినల్ పట్టుకెళ్ళాలి. అంటే ఆధార్ కార్డు కానీ, లేదా ఒకవేళ ఈ ఆధార్ ఉంది అంటే ప్రింట్అవుట్ తీసుకొని, లేదా I D card, driving licence, PAN card, passport, anything మీరు any government recognised I D proof అనేది మీరు తీసుకెళ్ళొచ్చు. Okay, and after that document verification గురించి ఏంటంటే once you have qualified the tier two exam you will be having the process of document verification అనమాట. S S C will conduct the document verification after the declaration of the final result అనమాట. Based on that you will be posted. Next మనకి ఏముంది, ప్రిఫరెన్సెస్ ఆఫ్ the locations. మీ యొక్క పోస్ట్ ప్రిఫరెన్సెస్ కూడా మీరు మెన్షన్ చేసుకోవాలి. సో ఇక్కడ చూసుకోండి, candidates who do not submit their post preferences on the website so in the stipulated time will not be considered for any post in the final result. మీరు మల్టిపుల్ పోస్ట్కి అప్లై చేసినప్పుడు కానీ మీరు పోస్ట్ ప్రిఫరెన్సెస్ అనేవి మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఓకే, సో ఇక్కడ చూడండి. So while giving the preference of the post department online, the candidate may not may note that the following post have specific requirements. కొన్ని పోస్టులకి స్పెసిఫిక్ రిక్వైర్మెంట్స్ ఉన్నాయి. అవి ఏంటి అంటే ఫిజికల్ టెస్ట్లు అనేవి కొన్ని పోస్టులకు ఉంటాయి, మెడికల్ స్టాండర్డ్స్, ఫిజికల్ టెస్ట్లు అనేవి. వాటిల్లో మనకి సెంట్రల్ ఎక్సైజ్లో ఇన్స్పెక్టర్, అలాగే ఇన్స్పెక్టర్ ఎగ్జామినర్, ప్రివెంటివ్ ఆఫీసర్, అలాగే inspector, sub inspector, junior intelligence officer, sub inspector N I A, sub inspector C B I, ఈ యొక్క పోస్టులకి మాత్రం మీకు ఫిజికల్ టెస్ట్లు అయితే ఉంటాయి. సో దీనికి సంబంధించినటువంటి అన్నీ కూడా ఈ ఎనెక్షర్ ఫోర్ ఫోర్ సిక్స్టీన్లో మనకి మెన్షన్ చేశారు. ఓకే, అండ్ ఇంకొక ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్ ఏంటంటే మీరు అప్లై చేసేటప్పుడు ఖచ్చితంగా you need to go through the all the instructions. Notification document అంతా మీకు రిలవెంట్గా ఉన్నవన్నీ ఒకసారి చదువుకోండి. ఎందుకంటే ఈ యొక్క ఎగ్జామినేషన్ అనేది మనకి ఇంగ్లీష్ అండ్ హిందీలో మాత్రమే ఉంటుంది. In case of any dispute the English version will prevail. అంటే in case of any dispute వల్ల ఏదైనా ఒక కారణం వల్ల ఒక లాంగ్వేజ్ని రిమూవ్ చేయాల్సి ఉంటే ఖచ్చితంగా అది ఎగ్జామ్ అనేది ఇంగ్లీష్లోనే పెట్టడం జరుగుతుంది అనమాట. ఓకే, సో ఇంకా మీకు ఏదైనా క్లారిఫికేషన్స్ కావాలన్నా లైక్ ఎస్ఎస్సికి సంబంధించినటువంటి ఇక్కడ మనకి అన్ని నోటిఫికేషన్లో అన్ని రీజనల్ హెల్ప్ డెస్క్ నంబర్లు అయితే ఇచ్చారనమాట. అప్లికేషన్ ఫిల్ చేసిన తర్వాత మీకు ఏమైనా ఇష్యూస్ ఉన్నా సరే, ఏదైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నా anything you can contact this help desks అనమాట. సో ఆల్ the లొకేషన్స్కి ఇక్కడ మీకు హెల్ప్ డెస్క్ నంబర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఓకే, అండ్ మీకు ప్రతి ఒక్క ఇన్స్ట్రక్షన్ నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. వన్ టైం రిజిస్ట్రేషన్ కూడా ఎలా చేసుకోవాలి అన్నీ కూడా దానికి సంబంధించినట్టు ఏమేమి సబ్మిట్ చేయాలి, మీరు నేమ్ ఎంటర్ చేసేటప్పుడు కూడా మీ ఒరిజినల్ డాక్యుమెంట్స్లో ఐడి ప్రూఫ్లో ఎలా ఉందో అలాగే ఎంటర్ చేయండి. ఎక్కడ కూడా మీ యొక్క అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవ్వకుండా మీరే చూసుకోవాలి. వన్ టైం రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అంతా కూడా ఇక్కడే చెప్పడం జరిగింది, రైట్. మీ ఈమెయిల్ ఐడి కూడా మీకు అన్ని ఇన్ఫర్మేషన్ దీనికి సంబంధించినటువంటి అన్ని కూడా ఈమెయిల్కి నోటిఫికేషన్స్ వస్తాయి కాబట్టి make sure you give the active email I D. Okay, yeah, and then what else is required for this? So these are the screenshots. మీకు ఇక్కడ నోటిఫికేషన్లో క్లియర్గా ఇచ్చారు స్క్రీన్ షాట్స్తో సహా వన్ టైం రిజిస్ట్రేషన్ అనేది ఎలా చేయాలి, లాగిన్ ఎలా చేయాలి, how to fill your personal details, how to submit the application. Registration చేసిన తర్వాత ఇదిగోండి మీకు ఇక్కడ ఇలా వస్తుంది అనమాట ఓటీఆర్ రిజిస్ట్రేషన్ నంబర్ అనేది పాస్వర్డ్తో సహా. ఈ ఓటీఆర్ రిజిస్ట్రేషన్ నంబర్ వచ్చిన తర్వాత మీరు ఎలా ఎంటర్ చేయాలి, పాస్వర్డ్ అనేది ఎలా రీసెట్ చేసుకోవాలి, చూడండి పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకోవాలి. ఆ తర్వాత మీ యొక్క ఎంటైర్ డీటెయిల్స్ చూడండి, లాగిన్ విత్ న్యూ, ప్రతిదీ ఇన్స్ట్రక్షన్ స్టెప్ బై స్టెప్ ఇచ్చారు. సో క్లియర్. మీరు యొక్క నోటిఫికేషన్ అనేది పక్కన పెట్టుకోండి, ఎందుకంటే డీటెయిల్డ్ సిలబస్ కూడా ఇందులో ఉంది కాబట్టి. ఇక్కడ చూడండి ప్రతిదీ డిక్లరేషన్ ఎలా సబ్మిట్ చేయాలి, అన్నీ everything you have in this document. Okay, మీరు అప్స్ అప్లోడ్ చేసేటువంటి ఫోటో యొక్క ఎంత ఉండాలి, అదంత డైమెన్షన్స్ కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. ఓకే, ఆల్సో మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ కూడా ఎలా ఫిల్ చేయాలి, ప్రతిదీ ప్రతిదీ you have all the screenshots in the notification. So detailed notification అనేది ఎస్ఎస్సి డాట్ జీఓవి డాట్ ఇన్లో వెబ్సైట్లో మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఎలా ఇచ్చారో అలాగే మీరు ఫిల్ చేయండి. If you have any doubts మీకు అక్కడ ఇచ్చినటువంటి ఈమెయిల్ ఐడి లేదంటే హెల్ప్ డెస్క్ నెంబర్కి మీరు కాల్ చేయండి. Okay, so and finally physical requirements, physical test requirements ఉన్నటువంటి పోస్టులు కూడా మనకి ఎండ్ ఆఫ్ this notification మనకి ఇక్కడ ప్రతి దానికి ఫిజికల్ స్టాండర్డ్స్, మేల్ క్యాండిడేట్స్కి అయితే ఎటువంటి రిక్వైర్మెంట్స్, హైట్ ఎలా ఉండాలి, అలాగే ఫీమేల్ క్యాండిడేట్స్కి ఫిజికల్ స్టాండర్డ్స్ మెన్షన్ చేయడం అయితే జరిగింది నోటిఫికేషన్. సో ఇవన్నీ మీరు ఒకసారి రిఫర్ చేయండి. So you have almost seventeen thousand plus notification post. So దీన్ని మీరు రైట్గా యూటిలైజ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మనం syllabus discuss syllabus already summary discuss చేసాము. సో ఎలా చదవాలి, ఈ టూ మంత్స్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి, అన్ని వీడియోస్ మనం రిలీజ్ చేద్దాము. So that's it about the S S C C G L twenty twenty four notification. Please apply by tomorrow, start from tomorrow. Thank you so much.